ఫీజులు టయానికి చెల్లిస్తేనే పిల్లలు ఇబ్బంది పడకుండా చదువులు ముందుకు సాగించగలుగుతారు. ఈ ఉద్దేశంతోనే ప్రతి 3 నెలలకు ఒకసారి, అంటే ఏ క్వార్టర్ ఆ క్వార్టర్ అయిపోయినాక ఆ క్వార్టర్ అయిపోయిన వెంటనే ఆ పిల్లలకు ఆ క్వార్టర్కు సంబంధించిన పూర్తి ఫీజులు వాళ్ళ తల్లుల ఖాతాల్లోకి నేరుగా జమ చేస్తా పోతా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ 9,86,000 మంది పిల్లలకు మంచి జరిగిస్తూ ఈ ప్రసంగం అయిపోయిన వెంటనే బటన్ నొక్కి నేరుగా తల్లుల ఖాతాల్లోకి, ఎక్కడా లంచాలు లేవు, ఎక్కడా వివక్ష లేదు, నేరుగా తల్లుల ఖాతాల్లోకి 8,91,180 మంది తల్లుల ఖాతాల్లోకి ఈ 698 కోట్ల రూపాయలు నేరుగా జమ చేయబోతా ఉన్నాం. రాష్ట్రంలో మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాటి నుంచి క్రమం తప్పకుండా ఎలాంటి బకాయిలు లేకుండా పిల్లలకు 100కి 100% పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తూ ఈ పథకంతో ఇప్పటి వరకు ఈ పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ అనే ఈ జగనన్న విద్యా దీవెన అనే ఒకే ఒక్క పథకం ద్వారా అక్షరాల 9,947 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. 27 లక్షల మంది పిల్లలకు మంచి జరిగిస్తూ ఈ కార్యక్రమం చేయడం జరిగింది.